ముఖ్యంగా ఈ నైంటీ ఫోర్ బ్యాచ్కి ఒక మంచి ఆలోచన వచ్చి మోహన్ రావు గారు, ఆనందం గారు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మోహన్ రావు నాకు ఫోన్ చేశాడు. RAMESH గిట్లా పెట్టాలనుకుంటున్నావు, ఎలా ఉంటుంది అన్నాడు. ఓన్లీ మన నైంటీ ఫోర్ బ్యాచ్ అబ్బా అన్నాడు. నైంటీ ఫోర్ అంటే మేము జనవరిలో బర్త్ అయినాం, జనవరి వల్ల ఉందాం అబ్బా అన్నాడు. అరే స్ట్రెంత్ తక్కువ ఉంటుంది, నైంటీ ఫోర్ బ్యాచ్ కాదబ్బా, నైంటీ ఫోర్ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎవరు బర్త్ అయ్యిండు వాళ్ళందరూ చేయమని చెప్పాను. సార్ ఇది బాగుంటుందని డిస్కస్ చేసుకున్నాం. చేసిన తర్వాత ఇది ఫైనల్గా డిసిషన్ అయిపోయింది. ఈరోజు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ముఖ్యంగా స్టేజ్ అతిథుడు మన అన్నగారికి చాలా వందనాలు.
Thank you.
ఎందుకంటే ఇలా మద్దతు ఇచ్చేవారు నూట్లో ఒక్కలే ఉంటారు, అవి ఒక్కడే,
అది ఎవరు
Correct మాట.
ఈయన ఒక్కరే, కృష్ణ కృష్ణ
ఎవరు?
Real hundred percent.
Krishna Reddy గారు, రాధాకృష్ణారెడ్డి గారు ఒక్కరే.
రాధాకృష్ణారెడ్డి.
నేను చూసినంత కాలము నేను ఎన్నో నేను ఎన్నో చూసుకుంటూ వస్తున్నా.
నోట్లో కాదు, వెయ్యిలో ఒకరు ఉంటారు అంతే.
ఇంత కోఆపరేట్, what a cooperate అసలు నేను చాలా
English ఇంగ్లీష్
ఇదంతా ఆదాం.
చాలా అభినందిస్తూ, మరియు ఇక్కడికి వచ్చినటువంటి ఎయిటీ ఫైవ్ గారు అన్న, ప్రసాద్ అన్న, చాలా thanks అన్న.
ఇంగ్లీష్.
మా గ్రూప్లో మీరు జాయిన్ అయినందుకు చాలా మాకు, మీరు ఒక పెద్ద గురువులు. మీరు మాకన్నా ముందే మంచి మంచి డ్యూటీలు చేసిండ్రు, కష్టం డ్యూటీ చేశారు. మేము కూడా చాలా కష్టపడ్డాం. ఎప్పుడైతే ఎప్పుడైతే మా ట్రైనింగ్ అయిపోయిందో, మా మోహన్ రావు మేమంతా టెన్ ఇయర్స్లో ఒకటే ఉన్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ రాలేదు. అయినప్పటికీ కూడా డ్యూటీలో చాలా కష్టపడ్డాం. చాలా మేము ఉన్నప్పుడు బుల్లెట్ ప్రూఫ్ బాయ్స్ కేజో పచ్చీస్ కేజో ట్వంటీ కేజో ఇరవై మూడు కేజీలు అది వేసుకుంటే మంచి మాకు నడవరాకపోయేది.
ఇరవై మూడు కేజీలు.
అయినప్పటికీ కూడా నేను లీవ్ వచ్చినప్పుడు మా ఫాదర్ ఇట్లా చూసి, ఏంది బిడ్డకి ఇది అయిందన్నాడు. ఏంది బిడ్డకి ఇదేందంటే ఏ పరిస్థితి ఏందండి అన్న, అలాంటి డ్యూటీలు చేసేసినాను మహానీయులం మేమంతా. చాలా కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం.
దానికోసం చాలా కష్టమే ఉంటుంది. సిఆర్పి అంటేనే చాలా కష్టం.
ఖుద్దు మా ఫాదరు, మేము చాలా పూర్ ఫ్యామిలీ, మాకంత పెద్ద ఆస్తులు, ముగ్గురు అన్నదమ్ములం, ఇద్దరు, ఒక అన్న రామగుండగిరిలో పనిచేస్తాడు కుక్కుగా.
అన్నిటికంటే రిస్క్ జాబ్ మనది.
ఏ don't for introduction yourself,
అసలు నా not self okay
లేదులే, చాలు ఉన్న కాడికి.
only for
okay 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 that is also.
Family ఎందుకులే, ఎవరు జీవితం పడతారు.
ఫ్రెండ్షిప్లో ఉన్నంత ఆనందం మీకు ఎక్కడ దొరకదండి. ఇక
పాట పాడు.
ఎక్కడ దొరకదు. ఫ్రెండ్షిప్ ఉన్నంత ఆనందం ఎక్కడ దొరకదు మీకు.
what is play they are play.
స్కూల్లో ఉన్నంత ఆనందం, ఫ్రెండ్షిప్లో ఉన్నంత ఎక్కడ దొరకదు మీకు ఇక.
ఓకే, అప్పుడప్పుడే కాదు, అప్పుడే కాదు, అప్పుడే కాదు,
అందులో ముఖ్యంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది,
ఇంకా ఉంది, ఇంకా స్కూల్ కూడా
కొడితే కూర్చుంటాడు ఇక్కడ.
చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
చెప్పిండు కదా, చాలా గ్రేట్.
తర్వాత
ఈ అన్న
నైన్లోకి వచ్చి
నెక్స్ట్ సెషన్లో
అయితే మొత్తం మీద ఇలాంటి
ఇష్టం వచ్చినట్టు చేసుకో.
తిన్నాక
సందర్భం మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అన్నగారికి అభినందిస్తూ అందరం మంచిగా కలిగి ఉండి ఫ్యామిలీతో అందరు మంచిగా ఉండి, ఫ్యామిలీతో రావాలంటే మీ ఇష్టం అదంతా, కానీ ఎవరిష్టం వాళ్ళది.
ఫ్యామిలీతో రావాలి.
నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు ఇలా జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుతూ అన్నగారికి వందనాలు చెబుతున్నాను.
ఎవరి ఫ్యామిలీ ఉంటే వాళ్ళు వస్తారు.
ఓకే, ధన్యవాదాలు.
Thank you very much. మరి ఎంతకన్నా ఏం లేదు, ఒక చిన్న వాక్యం చెప్తారా?
స్టార్ట్ అవుతుంది.
ఏం లేదు, జస్ట్ ఒక వర్డ్ చెప్తా.
ఓకే.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళు ఉన్న ఇల్లు కిల్లి గొట్ట కన్న చిన్నగుంటయో గల్లీ చిన్నది.
హై
ఎత్తు మనసు చుట్టమై కొత్త ఇంటికస్తరా, ఎత్తు మనసు చుట్టమై కొత్త ఇంటికస్తరా, పనకు కడప తాకి నెత్తి బొబ్బు పెట్టరా, గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళు ఉన్న ఇల్లు కిల్లి గొట్ట కన్న చిన్నగుంటాయో గల్లీ చిన్నది.
హై
ఇంకా వాడాలా
ఆ.
చాలు.
ఏమో మరి మీరు.
ఓకే, thank you.
పాడుతున్నాం. తర్వాత నువ్వే
చాలే చాలే, భోజనం
చాలు.
Thank you very much.
Snacks తినుకుంటా చేసింటే బాగుండేది.
Okay.
ఆ, ఆ, ఆ.
పర్లేదు సార్.